నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కవిత కొత్త పార్టీ పెట్టబోతోంది. జూన్ రెండవ తారీఖున కవిత కొత్త పార్టీకి ఆ ఏమంటారు శ్రీకారం చుడుతూ ఉంది. తండ్రి కూతుర్ల మధ్య మధ్యవర్తులు ఎందుకు, లేఖలు ఎందుకు, కావాలంటే కూర్చొని చెప్పుకోవచ్చు కదా. అరే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత జగన్కి వెన్నుపోటు పొడిచి షర్మిల వచ్చి కొత్త పార్టీ అనే పేరుతో అది ఇది చేసి రాష్ట్ర అధ్యక్షురాలు పరువు ఇవ్వ పదవి ఇవ్వగానే పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో ఎలా అయితే కలిపిందో రేపు యాజ్ it is కవిత అదే చేయబోతోంది. తెలంగాణలో పాదాల మీద నడిచే యాత్ర చేయడానికి కవిత సిద్ధమైపోయింది. యాజ్ it is Sharmila లాగానే తాను కూడా కొత్త పార్టీ పెట్టి పాదయాత్ర చేసి ప్రజలను క్యాడర్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయబోతోంది. దీని ద్వారా లాభం పొందేది ఎవరు, ఎవరితో ఎవరు సంప్రదింపులు జరుపుతున్నారు అనేది చాలా క్లియర్ కట్. ఈ విషయంలో అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర సమస్యలు పక్కదో పట్టించడానికి లీడర్లు కావాలి అనే ఉద్దేశంతో చాలా పకడ్బందీ ప్లాన్ వేస్తున్నారు. ఓ నువ్వేమన్నా నేను వచ్చినావా అమ్మా గీ ముచ్చట్లు అన్ని చెప్పడానికంటే? ఏహే, ఈ వీడియో చూడండి, ఈ ముచ్చట్లు చెప్పింది ఎవరో మీకే అర్థమైపోయింది.
పదేండ్ల తర్వాత మీకు ఒక మంచి గుణపాఠం చెప్పి ఇంట్లో కూర్చోబెడితే మళ్ళీ ఇలా ఒకరి మీద ఒకరు కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు తిట్టినట్టు చేసి నేను కొట్టినట్టు చేస్తాను నువ్వు ఏడ్చినట్టు చేయని టీఆర్ఎస్ వాళ్ళు ఇతర పార్టీలకు పోయేటందుకు టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యేటువంటి ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో నాతోటి కొట్లాడితే నా బిడ్డ దగ్గర కొనరి, నా కొడుకుతోటి కొట్లాడితే నా అల్లుని దగ్గర కొనరని వాళ్ళే అన్ని గ్రూపుల్ని పెట్టుకొని చేస్తున్నట్టు ఇది ఒక నాటకంలా కనబడుతుంది తప్ప ఇంకొకటి ఏం లేదు. చెప్పాల్సి ఉండే నిన్నెవరో మధ్యవర్తులు వచ్చిరని ఇలా పేపర్లో చూసినాం. తండ్రికి బిడ్డకు మధ్యలో మధ్యవర్తులు ఎందుకు? నేరుగా మాట్లాడుకోవడానికి లైన్ ఫోన్ ఉంది, ఫామ్ హౌస్ ఉంది, బిడ్డ వస్తా అంటే నాయన రానిస్తాడు కూడా. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పక్కదారి పట్టించి వ్యక్తిగతమైనటువంటి ఎజెండాతోటి వాళ్ళ కుటుంబంలో ఏదో జరుగుతుంది, వాళ్ళే లీడర్లు కావాలనుకొని తండ్రి కొడుకు అల్లుడు వీళ్ళు ఎవరికి నచ్చకపోతే మళ్ళీ కూతురు దగ్గరికి పోయేందుకు ఇంకో కొత్త కుంపటి పెట్టాలన్నట్టు కనబడుతుంది. నాకు అవగాహన ఉన్న కాడికి, నాకు అర్థమవుతున్న కాడికి చెల్లె కవిత ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయినట్టున్నది. టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి బయటికి పోదామని, సొంత ఎజెండా పెట్టుకుందామని, అక్క షర్మిలక్క చేసినట్టు పాదయాత్ర చేద్దామని, ఓ కొత్త పార్టీ పెట్టుకుందామని ఆమె డిసైడ్ అయినట్టు కనబడుతుంది. తేదీ ముహూర్తం కూడా నాకు అర్థమైన కాడికి బహుశా జూన్ రెండో తారీఖున కవితమ్మ కొత్త పార్టీ పెట్టొచ్చు. అంతకుమించి కొత్త కనబడేది ఏముంది? ఆడ కొట్లాట ఏముంది? తండ్రి కూతుర్లు, అన్న చెల్లెళ్ళు, పక్క రాష్ట్రంలో ఏమైందో చూసినాం, ఈ రాష్ట్రంలో కూడా గదే అవుతుంది. కొద్ది రోజులు పార్టీ పెడతారు, నడుస్తారు, పాదయాత్ర అయిపోతుంది. ఆ రాష్ట్రంలో అక్క చెప్పింది కదా, పాదాల మీద నడిస్తే పాదయాత్ర అని. అట్లా ఈడ కూడా చెల్లె పాదయాత్ర చేస్తుంది, కొద్ది రోజులు కొత్త పార్టీ పెడుతుంది. సామాజిక తెలంగాణను, మహిళలకు అన్యాయం జరిగిందనో ఇప్పుడు చెల్లె కవిత మాట్లాడితే బాధ అనిపిస్తుంది.
రైట్, చూసారు కదా, మెదక్ ఎంపీ రఘునందన్ రావు చెప్పిన వ్యాఖ్యలు ఇది. ఏదేమైనా కానీ కేటీఆర్కి వెన్నుపోటు పొడుస్తూ కవిత కొత్త పార్టీతోటి కేసీఆర్కి ఎదురుగా నిలబడి ఆ రాజకీయంగా తనను తాను నిరూపించుకునే ప్రయత్నం చేస్తుంది. మొన్న అమెరికా నుంచి ఎయిర్పోర్ట్లో వచ్చిన నేపథ్యంలో కూడా అక్కడ ఒక్క ఫ్లెక్సీలో కూడా కేసీఆర్ బొమ్మ లేదు. ఆ కాబోయే లీడర్ అంటూ కవితకు జన అంటే క్యాడర్ నీరాజనం పట్టడం చూసిండ్రు. అంటే తనను తాను నాకు మించిన శక్తి లేదు తెలంగాణలో, నేను మాత్రమే అక్కను, షర్మిలక్కలాగా నేను కూడా తెలంగాణలో ఒక్క పాదాల మీద యాత్ర చేసిందంటే ఓట్లన్నీ పడిపోతాయి, కాదు కూడదంటే మళ్ళీ తీసుకెళ్లి తెలంగాణలో కలిపితే, ఎందుకంటే ఈమెకు లిక్కర్ స్కామ్ విషయంలో బెయిల్ రావడానికి తెలంగాణలో కలుపుతా అంటే తెలంగాణ కాంగ్రెస్ లో అధికారంలో ఉంది ఆ పార్టీ కాబట్టి ఎందుకు కాంగ్రెస్ లోనే కలుపుద్ది, బీజేపీతో ఉండదా? నువ్వు బాగా ముచ్చట్లు చెప్తున్నావు అంటే దానికి కూడా రీజన్ చెప్తా. లిక్కర్ స్కామ్ లో బీజేపీ కవితను అరెస్ట్ చేస్తే అదే లిక్కర్ స్కామ్ నుంచి బయటికి రావడానికి కాంగ్రెస్ నేత కపిల్ సిబల్ ఈమెకు బెయిల్ రావడానికి కారణమయ్యాడు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. ఒక పక్క నుంచి తెలంగాణలో పథకాలను అమలు చేయలేకపోతున్నాం, ప్రపంచంలోని దేశాల ముందు తెలంగాణ పరువు పోయే విధంగా కాంగ్రెస్ పార్టీ బిహేవ్ చేస్తుందంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో దీన్నంతా డైవర్ట్ చేస్తూ కవిత కొత్త పార్టీ వైపు మళ్ళితే ఆ కొత్త పార్టీ షర్మిలలాగా కాంగ్రెస్ లో కలిపితే ఎండ్ ఆఫ్ the day కవితకు కావాల్సింది ఏంటి అంటే అధికారం. ఆ అధికారం అనేది ఇస్తే దేనికైనా సిద్ధం ఉంటుంది. కాబట్టి కవిత జూన్ రెండవ తారీఖున కొత్త పార్టీ పెట్టబోతోంది, అందరికీ షాక్ ఇవ్వబోతోంది. దీనికి సంబంధించిన సమావేశాలు, సభలు నిర్వహించుకుంది, అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంది అంటూ సోషల్ మీడియాలోనే కాదు ఎంపీ రఘునందన్ రావు కూడా చెప్తున్నారు. మరి మీరు ఇంతకేమంటారు? కవిత కొత్త పార్టీ అనౌన్స్ చేసే అవకాశం ఉందా? అనౌన్స్ చేస్తే పాదాల మీద యాత్ర చేస్తుందా? అయినా ఈ లిక్కర్ రాని పాదాల మీద యాత్ర చేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారా? నమ్మినా అసలు ఎన్ని సీట్లు వస్తాయి, ఎన్ని ఓట్లు వస్తాయి, దాన్ని కాంగ్రెస్ లో విలీనం చేసే అవకాశం ఉందంటారా? మీరేమనుకుంటున్నారు అసలు కవిత గురించి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.